Shri మహావిష్ణువుకు ఇష్టమైన మాసాలలో ఫాల్గుణ మాసం ఒకటి. పౌర్ణమి తిథిలో చంద్రుడు పూర్వ ఫల్గుని లేదా ఉత్తర ఫల్గుని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని ఫాల్గుణ మాసంగా పరిగణిస్తారు. భాగవతం ప్రకారం ఈ మాసం విష్ణుదేవునికి ఇష్టమైన మాసం. మరి ఈ వీడియోలో ఫాల్గుణ మాసం యొక్క విశేషాలు తెలుసుకుందామా? Welcome to Rudra TV. ప్రధానంగా ఫాల్గుణ మాసంలో విష్ణుదేవుణ్ణి పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే కోరికలు తీరతాయని భాగవతం చెప్తుంది. ఫాల్గుణ మాసం అంటే చివరి నెల. 12 నెలల్లో చివరిదైన ఈ మాసాన్ని ఆనందం, సంతోషానికి మార్గంగా భావిస్తారు. ఈ మాసం ప్రతి సంవత్సరం శీతాకాలం చివర్లో వచ్చి వేసవికాలానికి స్వాగతం పలుకుతుంది. ఈ మాసంలో మొదటి 12 రోజులు విష్ణుమూర్తిని ఆరాధించి పరమాన్నాన్ని నివేదించే ప్రక్రియతో పయోవ్రతం చేస్తారు. ఈ ఫాల్గుణ మాసంలో గోదానం, ధనదానం, వస్త్రదానం ఈ మూడు కూడా గోవిందుడికి ప్రీతిని కలిగిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఫాల్గుణ మాస బహుళ పాడ్యమి నాడు శ్రీరామచంద్రుడు వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని రావణునిపై యుద్ధానికి వెళ్ళాడు. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు ఇంకా లక్ష్మణుల మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురుపాండవుల్లో కొందరు ఫాల్గుణ మాసంలో జన్మించినట్లుగా చెబుతారు. ఫాల్గుణ బహుళ అష్టమి నాడు ధర్మరాజు, ఫాల్గుణ శుద్ధ త్రయోదశి నాడు భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనులు జన్మించినట్లుగా పురాణాలు తెలుపుతున్నాయి. హరిహర సుతుడు అయ్యప్పస్వామి, పాలకడలి నుంచి లక్ష్మీదేవి కూడా ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతులు కూడా ఇదే మాసంలో జన్మించారు. ఈ మాసంలో ఏదైనా నదిలో స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం అనేది సంప్రదాయం. పయస్సు అంటే పాలు అని అర్థం. 12 రోజుల పాటు పాయాసాన్ని నైవేద్యంగా సమర్పించి విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ వ్రతానికి పయోవ్రతం అని పేరొచ్చింది. ఈ వ్రతం చేయటం వల్లే అదితికి వామనుడు జన్మించాడు. శుద్ధ తదియ నాడు లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని పూజించి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఈ మాసంలో శుక్లపక్ష పాడ్యమి ఇంకా చవితి నాడు అవిఘ్న గణపతి, పుత్ర గణపతి వ్రతాల్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారు. శుద్ధ ఏకాదశి నాడు మనం దివ్యౌషధంగా భావించే ఉసిరిని పూజిస్తారు. ఉసిరి చెట్టు వద్ద అమలక ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. దీన్నే అమృత ఏకాదశిగా కూడా చెప్తారు. ఇదే రోజు మధురైలో మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణాన్ని జరుపుతారు. ఫాల్గుణ మాసంలో ఇంకా ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ, హోలికా పూర్ణిమ, కామదహనం అనే పేర్లతో ప్రఖ్యాతి చెందింది. ఈ పర్వదినం నాడు శివుడు, మన్మధుడు, కృష్ణుడు ఇంకా లక్ష్మీదేవిని పూజిస్తారు.
ఈ మాసంలో బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుండి ఆవిర్భవించింది. ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారు. ఈ మాసంలో పౌర్ణమి రోజు శ్రీకృష్ణుడికి డోలోత్సవం చేస్తారు. అదే రోజున హోలీ పండుగను జరుపుకుంటారు. మరి ఇన్ని విశేషాలున్న ఫాల్గుణ మాసాన్ని మీరు సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తూ ఈ సమాచారాన్ని మీకు అందించడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.